Andhra Pradesh Chemist and Druggist medical shop నిర్వాహకులు వారి అసోసియేషన్ తరపున తెనాలి పట్టణంలో తెనాలి డివిజన్ తరపున ఈరోజు ఒక అసోసియేషన్ సమావేశం నిర్వహించారు. దీంట్లో డ్రగ్ ఇన్స్పెక్టర్ పాల్గొని మెడికల్ షాప్ నిర్వాహకులు ఏ కొన్ని పదార్థాలు కొన్ని వినియోగదారులకి కొన్ని విక్రయించరాదు, అదేవిధంగా ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సూచించిన మార్గదర్శకాలను తప్పనిసరిగా వాటిని అమలు చేయాలి. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ, అదేవిధంగా డ్రగ్ కంట్రోల్ సూచించిన సూచనలు మాత్రం తప్పనిసరిగా ఆ మెడికల్ షాప్ నిర్వాహకులు పాటించాలని చెప్పి డ్రగ్ ఇన్స్పెక్టర్ సూచించారు.
అరేంజ్ చేసినటువంటి association president, secretary, treasurer Krishnarao గారు, హరి గారు, ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, తర్వాత తెనాలి, కొల్లిపర మండలం, దుగ్గిరాల మండలం నుంచి చేసినటువంటి కెమిస్టులకి అందరికీ నా నమస్కారాలు.
పిఎంపి అటాచ్డ్ ఉన్నారో వాళ్ళకే రిజిస్టర్ వద్దని. సో వాళ్ళు అసలు ఏ యాంటీబయాటిక్స్ వాడకూడదు అన్నది ప్రపోజల్. వాళ్ళు పక్కనున్న మెడికల్ షాప్కే రాయాలి.
మా గౌరవనీయులైనటువంటి డీజీ గారు, డైరెక్టర్ జనరల్ మంజుల హోస్మని గారు, అదేవిధంగా మా డైరెక్టర్ ఎంబీఆర్ ప్రసాద్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగిందండి అసోసియేషన్ వారి సహకారంతో. సో సుమారు 200 మంది కెమిస్టులు హాజరయ్యారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎన్ఆర్ఎక్స్ మందులు, యాంటీబయాటిక్స్ యొక్క అమ్మకాలు, కొనుగోళ్ళు వాళ్ళు చేసేటప్పుడు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అన్నది అందరికీ కూడా నీట్గా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా కెమిస్టులు కూడా స్పందించి అన్నీ నిర్వహిస్తామని తెలియపరచడం జరిగింది. అదే వాళ్ళకున్న డౌట్లు కూడా నివృత్తి చేయడం జరిగింది దానిలో భాగంగా.